నేను ఇన్ని సినిమాలు చేసి నా ట్వంటీ ఇయర్స్ కెరియర్లో ఒక బయట నుంచి ఒక రైటర్ని ఎప్పుడు నాకు లోపల రానివ్వలేదు రైటరు. కాకపోతే అదృష్టం అంటే వీడు నా స్టూడెంట్, ముందే చెప్పినట్టు వీడికి మ్యాథ్స్ చెప్పాను నేను. కానీ నా ఫ్రీక్వెన్సీ కరెక్ట్గా అర్థం చేసుకుంటాడు. టోటల్ స్క్రీన్ ప్లే కానీ తనకి మాటలో అని స్పెషల్గా కార్డ్ వేశారంటే ఎంత ఇంపార్టెంట్ పర్సన్ అర్థం చేసుకోండి. సి అదే అంటే నా నాకు సంబంధించి ఏ థాట్నైనా వెంటనే పంచుకోగలిగిన నా ఫ్రీక్వెన్సీలో కరెక్ట్గా ఒక థాట్ చెప్పాడు అంటే నా దగ్గరే స్టార్ట్ అవుతాడు. అంటే నేను ఆలోచించే దగ్గర స్థాయి నుంచే, సారీ స్థాయి అన్నందుకు ఏమనుకోవద్దు, ఆ మాట ఏమనుకోవద్దు మీరు, బట్ నేను ఆలో నేను ఎలాగైతే కావాలనుకుంటానో అట్లాగే ఆలోచిస్తాడు. కరెక్ట్గా ఏదైనా ప్రాబ్లం వచ్చింది స్క్రిప్ట్లో అంటే వెంటనే సాల్వ్ చేస్తాడు, ఇమ్మీడియట్గా సాల్వ్ చేస్తాడు, ఇలా నిమిషాల్లో సాల్వ్ చేస్తాడు. అండ్ ఈ సినిమా కోసం తను మొత్తం అన్నీ వదిలేసి కూడా కూర్చుని లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్ కూడా నాతోనే ఉన్నాడు, నిరంతరం ఏది అడిగినా ఎప్పుడైనా చేస్తుని. Thank you Srikanth, love you. I know what you are, నాకు తెలుసు నీ హైట్స్ ఏంటనేది, అది ప్రపంచానికి ముందు ముందు తెలుస్తుంది. లవ్ you రా. అండ్ వీరా, ఈ మొత్తం స్క్రిప్ట్ రీసెర్చ్ కల్చరు, ఇప్పుడు గంగమ్మ తల్లి జాతర ఉందనుకోండి, గంగమ్మ తల్లి జాతరలో తిరుపతి నుంచి అక్కడ ఎవరైతే గంగమ్మ తల్లి అక్కడ పూజారులు ఉంటారో వాళ్ళని తీసుకొచ్చి సెట్లో ఉన్నారు వాళ్ళు ఆ జాతర జరిగినంతసేపు కూడా. అంటే ఏవైనా కల్చర్ సంబంధించి ఏమైనా ఎలిమెంట్స్ ఎలిమెంట్స్ ఉన్నా, సో చిత్తూరు సంబంధించి కల్చర్ కానీ లేకపోతే సాంగ్స్ కానీ వాళ్ళ ఆహారం కానీ ఏదైనా మొత్తం రీసెర్చ్ అంతా తనే మొత్తం చూసుకుంటాడు, ఏదైనా ఎప్పటికప్పుడు చెప్తాడు. అట్ the same time ఒక సాంగ్ తీసుకుంటే కనుక ఆ సాంగ్ నుంచి ఏదైనా లిరికల్ కాన్సెప్ట్ ఉంటే కనుక వెంటనే రాసిస్తాడు నాకు హెల్ప్ చేయడానికి. Thank you, thank you Veera, love you. And ఎవరు రాలేదా? I think ఇంకా చాలామంది ఉండాలి ఇక్కడ. ప్రభా ప్రభా రాలేదా? ప్రభా వచ్చాడా? ప్రభా కమాన్ కమాన్ ప్రభా. శ్రీమాన్ రాలేదా? రమేష్ గారు శ్రీమాన్ శ్రీమాన్ రాలేదా? అయ్యో ప్రభా ఇలా అనాలి నేను. ఏంటంటే నాకు ఎప్పుడైనా ఒక వెర్షన్ కావాలంటే కనుక నేను త్వరగా సాటిస్ఫై అవ్వను. ఒక డైలాగ్ కన్స్ట్రక్షన్ సరిగా లేకపోతే వెంటనే ప్రభా ఇమీడియట్గా, మీరు నమ్ముతారా ఈ వ్యక్తి టెన్ మినిట్స్లో రాస్తాడంటే ఒక సీన్ని, ఒక టెన్ మినిట్స్లో రాస్తాడు సీన్ రాసేటప్పుడు. నేను ఊరికే తన స్పెషల్గా బ్రెవిటీ ఆఫ్ డైలాగ్ అనేసాను. ఒక్కోసారి నాకు డైలాగ్ కన్స్ట్రక్షన్ నచ్చదు, ఎందుకంటే ఈ సినిమాలో డైలాగ్స్ అన్నీ న్యాచురల్గా మాట్లాడుతున్నట్టు ఉండాలి, at the same time content చెప్పాలి. ఒక రాసినప్పుడు ఆ కన్స్ట్రక్షన్ ఒకసారి సెంటెన్స్ కుదరదు. తనకు పంపిస్తే కనుక దాన్ని దాన్ని pace of the dialogues dialogue అంటారు, అది ఈజీగా తను ఈజీగా ఇమిట్ చేస్తాడు వాడు మాట్లాడుతున్నప్పుడు రాస్తున్నప్పుడు. So that's why I want to తనకి అడిషనల్ డైలాగ్స్ కాకుండా బ్రెవిటీ ఆఫ్ డైలాగ్స్ అని స్పెషల్ కార్డ్ వేసా first time I think Indian Indian సినిమాలోనే ఎప్పుడు బ్రెవిటీ ఆఫ్ డైలాగ్స్ అనేది ఉండదేమో కానీ తనకు వేశాను. Thank you Prabha, love you. నీ టాలెంట్ మామూలుది కాదు. I think wants to direct the movie, ముందు ముందు డైరెక్టర్ కాబోతున్నాడు తను, స్క్రిప్ట్ రాసుకున్నాడు. Thank you. And Madhu రావాలి ఒకసారి. అండ్ అంటే అయిపోతుందని మళ్ళీ నా.